రాబో స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీతో పొత్తు పెట్టుకోబోతుంది? మానుకోట కాంగ్రెస్లో గత పోరు కొనసాగుతుంది. దాని అంతటికీ యాదవరెడ్డి కారణమైన విమర్శకు ఏం సమాధానం చెప్తారు? అసలు ఎమ్మెల్యేకు మురళీనాయక్ ఎందుకు, మురళీనాయక్ గారికి మీకు ఎందుకు గ్యాప్ వచ్చింది? అంటే యాదవరెడ్డి తన సొంత గ్రామంలోనే ఏం అభివృద్ధి చేయలేదు, కేవలం మాటలకు పరిమితమైన విమర్శకు మీరేం సమాధానం చెప్పబోతున్నారు? Welcome to MANUKOTA TIMES. ఈరోజు మానుకోట రాజకీయాలపై, అదేవిధంగా స్థానిక ఎన్నికలు రాబోతున్నటువంటి దృష్ట్యా, అదేవిధంగా మానుకోటలో వర్గ పోరుపై మనతో మాట్లాడేందుకు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు యాదవరెడ్డి యాదవరెడ్డి గారు నమస్కారం.
నమస్తే.
చెప్పండి సార్, మీరు గత జడ్పీసీ ఎన్నికల్లో స్వల్ప ఓటమితో ఓటమి పాలయ్యారు, కానీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేది పంతొమ్మిది నెలలు అవుతుంది. పంతొమ్మిది నెలల పాలనపై ఏం మాట్లాడతారు
పర్ఫెక్ట్ ఉంది, మా పాలనకి ఏం తేడా లేదు. బ్రహ్మాండంగా ఒకటి తర్వాత ఒకటి రేవంత్ రెడ్డి గారు అన్ని పథకాలు ఒకటి తర్వాత ఒకటి చేస్తారు. ఆర్థిక పరిస్థితి కొంచెం ఇబ్బందిగా ఉండి పథకాలు అన్నీ పర్ఫెక్ట్ చేస్తారు. మిగతా కూడా పథకాలు కూడా ఖచ్చితంగా పబ్లిక్ అన్ని ఏ పథకాలన్నా ఆ పథకాలు అన్నీ ఒకటి తర్వాత ఒకటి అన్నీ వస్తాయి. సంతృప్తి ఉన్నాను.
చెప్పండి? రాబో స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీతో పొత్తు పెట్టుకోబోతుంది
పొత్తు అనేది కమ్యూనిస్టులతో ఉంటే ఉండొచ్చు, లేకపోతే పొత్తు గురించి ఇప్పటిదాకా ఏం మనకి క్లారిటీ లేదు. అది ఏ పార్టీతో పొత్తు అనేది క్లారిటీ అయితే మనకి ఏం లేదు ఇప్పటిదాకా.
చెప్పండి? చాలా రోజులుగా మానుకోట కాంగ్రెస్లో ఒక అంతర్ అంతర్గత పోరు కొనసాగుతుంది. దాని అంతటికీ యాదవరెడ్డి కారణమైన విమర్శకు ఏం సమాధానం చెప్తారు?
యాదవ రెడ్డి అనేటువంటి అంతర్గత పోరంటూ ఏం లేదు. అసలు పార్టీ యాదవరెడ్డి ఏం చేసినా పార్టీని కాపాడడం కోసం పనిచేస్తాడు తప్ప అంతర్గత పోరు లేదు. ఇది అంతే టీకప్పుల తుఫాను, ఇది ఏం కాదు. స్థానిక సంస్థ ఎన్నికలు వచ్చేసరికి అంతా సర్దుకుంటుంది. పార్టీలో జనరల్గా ఉంటుంది, అన్నదమ్ముల మధ్యలోనే ఉంటుంది, ఇక పార్టీలో కూడా అట్లాంటిది. కానీ ఖచ్చితంగా సర్దుకుంటుంది. స్థానిక సంస్థలు ఎలక్షన్ వచ్చేసరికి అంతా సర్దుకుంటుంది, అంతా సర్దుకుపోతుంది. ఖచ్చితంగా విజయం కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది, అలా డౌట్ లేదు.
నెల్లికుదురు కేంద్రంగా మానుకోట కాంగ్రెస్లో వర్గ పోరు కొనసాగుతుంది. అనేక సమావేశాల్లో కూడా ఇది భయ బహిర్గతమైంది. కానీ ఎన్నికల ముందు స్థానిక మన ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు మురళీనాయక్తో సఖ్యతగా ఉండి అనేక కార్యక్రమాలు చేపట్టినటువంటి యాదవరెడ్డి అసలు ఎమ్మెల్యేకు మురళీనాయక్ ఎందుకు, మురళీనాయక్ గారికి మీకు ఎందుకు గ్యాప్ వచ్చింది?
గ్యాప్ ఏం రాలే, గ్యాప్ వచ్చింది ఎందుకు అనుకుంటారు, గ్యాప్ ఏం రాలే. మాకు ఇవ్వదు వాళ్ళు. నా గురించి ఆయనకు తెలుసు, ఆయన గురించి నాకు తెలుసు. మాకు ఏం గ్యాప్ రాలే, మా మధ్యలో ఏం విభేదాలు లేవు. ఆ ఎమ్మెల్యే గారితో అన్నీ నేను ఇప్పటికి కూడా పనులు చేసుకుంటారు, అట్లే లేదు. ఆయనకు నాకు ఏం గ్యాప్ లేదు. ఆ పబ్లిక్ అనుకుంటారు గ్యాప్ ఉన్నది కానీ నాకు ఆయనకి ఎట్టి గ్యాప్ లేదు. నేనంటే ఏందో ఆయన తెలుసు, ఆయన ఏందో నాకు తెలుసు, నా పనితనం కూడా తెలుసు ఆయనకు. నేను ఎట్లా పని చేస్తా ఏంటి అనేది, నేను పార్టీ కోసం ఎట్లా కష్టపడతానో ఆయనకు తెలుసు. మా ఇద్దరి మధ్యలో ఎట్లా గ్యాప్ లేదు.
మీకు గిట్టని వారు చాలా విమర్శ చేస్తున్నారు. ఏమంటే ఎన్నికల ముందు, అంటే ఎమ్మెల్యే ఎన్నికల ముందు మురళీనాయక్తో పరామర్శల పేరుతో అనేక కార్యక్రమాల పేరుతో డబ్బులు ఖర్చు వృధా చేశారు. తర్వాత ఎమ్మెల్యే గారు మాట వినట్లేదు, కార్యకర్తలు పట్టించుకుంటున్న ప్రశ్నకు ఏం సమాధానం చెప్తారు?
కార్యకర్తలను పట్టించుకోకపోవడం అంటూ ఏం లేదు. నేను మీకు అందరికీ చూస్తాను, విలేకరులు అందరూ చూస్తారు. మండలంలో ప్రతి ఊరు ఏ కార్యక్రమంలో నేను పోతానో చేస్తాను.
చేస్తా కూడా ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, ఇవాళ గవర్నమెంట్ ఉన్నది కాదు, గవర్నమెంట్ ఉన్నా లేకున్నా నేను కార్యకర్తలు అందరికీ అండగా ఉంటా, నా నమ్ముకున్న అందరికీ నేను న్యాయం చేస్తా. ఖచ్చితంగా పార్టీ కోసం, నాకు పార్టీ ముఖ్యం. నేను నాకు వర్గాలు వర్గాలు నేను కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తా, పని చేస్తా ఉన్నా చేస్తా, ముందు కూడా చేస్తా. అధికారంలో ఉన్నా లేకున్నా మండల ప్రజలందరికీ అందుబాటులో ఉండి నాకు ఏ సేవలు అవసరం ఉన్నా నేను చేస్తాను, సిద్ధంగా ఉంటాను.
మీది రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం, కానీ ఇటీవల కాలంలో జరిగినటువంటి పరిణామాల్లో పదే పదే ప్రస్తావిస్తున్నారు, మా తండ్రి మా తాత కాంగ్రెసే, మా తండ్రి కాంగ్రెసే, నేను కాంగ్రెసే, నేను చచ్చిపోయినా కూడా నా శవంపై కాంగ్రెస్ కండువా కప్పాలనే ప్రస్తావన ప్రతిసారి ఎందుకు వస్తుంది?
ఎందుకు వస్తుందంటే ఇప్పుడు పార్టీ మార్గంలో వచ్చి మనం ఏదో చేయబోతాను. నేను మొదటి నుంచి అదే పార్టీ అని చెప్పగా చెప్పకనే చెప్తాను. నేను పార్టీ మారి నన్ను నా మీద కొన్ని రూమర్స్ వచ్చినాయి, పార్టీ మారుతాడు అని ఒక రూమర్స్ వచ్చినాయి. దానికి సమాధానంగా అట్లా చెప్పాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా అదే స్టాండ్ మీద ఉన్నాను. నాకు పార్టీ ముఖ్యం, పార్టీ ముఖ్యం అంతే.
చెప్పండి, స్థానిక ఎన్నికల్లో యాదవరెడ్డి గారు పోటీలో నిలబడ గిరిగిస్తున్నారు, బరిలో గిరిగిస్తున్నారు.
ఖచ్చితంగా రిజర్వేషన్ అనుకూలించి ఖచ్చితంగా వస్తే అధిష్టానం నాకు టికెట్ ఇస్తే ఖచ్చితంగా పోటీలో నిలబడతా. నిలబడకుంటే ఎట్లుంటా? నేను ఖచ్చితంగా నిలబడతా. అధిష్టానం రిజర్వేషన్ ఓకే కావాలి, నాకు అనుకూలంగా రావాలి, టికెట్ అధిష్టానం టికెట్ ఇస్తే ఖచ్చితంగా నిలబడతా. పోటీలో నిలబడకుంటే ఖచ్చితంగా నిలబడతాను.
మీరు అసలే ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతున్నారు, పోవట్లేరు అనేది ఉంది, టాక్ ఉంది. నిజంగా కూడా మీరు పోవట్లేరు. అది మరి పోకపోతే అభివృద్ధి ఎలా కొనసాగుతుంది? మీ లక్ష్యం అభివృద్ధి వైపుగా ఆ కాన్సెప్ట్తో మీరు రాజకీయాలకు వచ్చారు, ఎట్లా అభివృద్ధి జరుగుతుంది
అభివృద్ధి ఎమ్మెల్యే గారి దగ్గర పోతలేరు అనుకుంటాడు కానీ ఆమె ఎమ్మెల్యే గారు నాకు ఇచ్చే పనులు నాకు ఇస్తాడు, నా ఊరికి చేసే పనులు నాకు చేస్తాడు, మండలంలో కూడా పనులు ఆయన నా విషయం నా పనులే ఆపుతలేడు. ఆయన ఆయన అనవసరంగా మన అనుభవం అబద్ధం కానీ ఆయన నాకు ఏం వేరే భేదాభిప్రాయాలు ఏం లేవు. ఆయన నా నేను అను ఆయనకు అనుకూలమే, ఆయన నాకు అనుకూలమే. నా పనులు నా మా ఊర్లో కూడా పనులు ఇచ్చిండు, నేను చేసిన అన్నీ ఇస్తాను, పనులు ఇస్తాను, చేస్తాను, అదేం లేదు. ఆయన అదేం లేదు.
చెప్పండి? యాదవరెడ్డి బలరాం నాయక్ వర్గమా, వేమనారాయణ రెడ్డి గారు వర్గమా?
కాంగ్రెస్ వర్గం, ఎవరి వర్గం కాదు. యాదవరెడ్డి అనే మనిషి కాంగ్రెస్ వర్గం, వేమనారెడ్డి వర్గమా, బలరామ నాయక్ వర్గమా, మురళీ నాయక్ వర్గమా కాదు, కాంగ్రెస్ వర్గం.
చెప్పండి, ఒకవేళ మీకు రిజర్వేషన్ అనుకూలించి మీకు టికెట్ రాకపోతే భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
టికెట్ రాకున్నా టికెట్ వచ్చిన వాళ్ళకి చేస్తాను. నా పార్టీ నేను పార్టీ సిద్ధాంతం ఉన్నది గుర్తుపెట్టుకోండి, ఒకటే పార్టీ సిద్ధాంతం, పార్టీ కోసమే పనిచేస్తాను. పార్టీ ఎవరిని ఎవరికి టికెట్ ఇచ్చినా నేను పనిచేస్తాను, పక్కా పనిచేస్తాను, డౌట్ లేదు.
చెప్పండి, ఎన్నికల ముందు అనేక మంది ఎమ్మెల్యే అభ్యర్థులతో మీరు టచ్లో ఉన్నారు, మీ మీ సొంత పార్టీలోనే గుసగుసలు వినపడుతుంది, దీన్ని ఎలా చూస్తారు?
అంటే పార్టీ అంటే
ఇతర పార్టీల నేతలు.
ఇది లేదు తప్పది. నన్ను ఎవరు నమ్మరు ఫస్ట్. నేను ఎంత కాంగ్రెస్ వాదిని అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. నేను పోయినా నమ్మరు వాళ్ళు, నేను పోను వాళ్ళకి తెలుసు ఆ విషయం. అంతా ఉత్తిముచ్చట సరే ప్రేమగా నేను అందరితో ప్రేమగా ఉంటా కాబట్టి మాట్లాడితే ఎక్కడైనా మాట్లాడచ్చు, అంతే తప్ప దాన్ని వేరే రకంగా ఊహించుకోవడం కరెక్ట్ కాదు, ఏ రకంగా కరెక్ట్ కాదు.
చెప్పండి, పంతొమ్మిది నెలల పాలనలో కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ప్రతిపక్షాలు ప్రధానంగా బీజేపీ, టీఆర్ఎస్ పార్టీ సీరియస్గా స్థానిక ఎన్నికల ముడిలో పోయింది. దాని ఎన్నికల స్థానికలను ఎవరు ఎలా ఎదుర్కోబోతున్నారు?
ఇప్పుడు మేము ఇచ్చిన హామీలన్నీ ఒకటి తర్వాత ఒకటి ఖచ్చితంగా నెరవేర్చుకుంటూ వస్తాను. అన్నీ చేసినాం, సన్న బియ్యం ఇచ్చినాం, రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇచ్చినాం, గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం, రైతు భరోసా కూడా మొన్న వేసినాం, రుణమాఫీ చేసినాం.
ఫ్రీ బస్ ఇచ్చినాం, ఇక ఏం అన్నీ చేసుకుంటారు. ఇంకా కావాల్సినవి చేయాల్సినవి కూడా ఉన్నాయి. కొంచెం ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తే అన్నీ ఒకటి తర్వాత ఒకటి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా చేస్తారు. ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తారు. ఆ నమ్మకం మాకుంది, పబ్లిక్ కూడా ఆ నమ్మకం ఉంది.
టీఆర్ఎస్ పార్టీ కొంతకాలంగా యాదవరెడ్డి మీద ఒక ఫోకస్ చేసింది. ఏంటంటే యాదవరెడ్డి తన సొంత గ్రామంలోనే ఏం అభివృద్ధి చేయలేదు, కేవలం మాటలకే పరిమితమైన విమర్శకు మీరేం సమాధానం చెప్పబోతున్నారు?
ఇప్పుడు పంతొమ్మిది నెలలే కదా, ఏ ఊరు నా ఊరు కాదు, ఏ ఊరు అభివృద్ధి కాలేదు. ఇప్పుడు అంత వరుసగా అవుతాను, నేను ఖచ్చితంగా నా ఊరిని అభివృద్ధి చేసుకుంటా, అలా డౌట్ ఏం లేదు. అసలు టైం కొద్దిగా కాలం కదా, ఇంకా మూడు మూడు సంవత్సరాల టైం ఉంది. ఆ మూడు సంవత్సరాల్లో నా ఊరిని ఖచ్చితంగా అన్ని రకాల డెవలప్ చేసుకుంటా.
స్థానిక ఎన్నికల ముందుకి అన్ని రాజకీయ పక్షాలు వచ్చినాయి. మీరు కార్యకర్తలకు తర్వాత నాయకులకు ఏం చెప్పబోతున్నారు చివరిగా?
మేము కూడా రెడీగా ఉన్నాం, అదే లేదు, మేము అందరం మేము రెడీగా ఉన్నాం. మాకు మా దాకా మాకు ఏ మనస్పర్ధలున్నా ఎలక్షన్లు వచ్చేసరికి అన్ని సర్దుకుంటే మేము అందరం ఐకమత్యంగా ఉండి ఖచ్చితంగా పోరాటం చేస్తాం. కాంగ్రెస్ పార్టీని అన్ని ఊళ్ళలో గెలిపిస్తాం, ఎంపీటీసీలు జెడ్పీసీలు అన్ని కూడా గెలిపిస్తాం, అలా డౌట్ లేదు.
Okay, thank you sir. స్థానిక ఎన్నికలకు సమరానికి సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాలు గెలిచేందుకు తమ శక్తి వంచన లేకుండా ఫైట్ చేస్తాం. మా అంతర్గత పోరు కార్యకర్తలకు ప్రజలకు ఎలాంటి ఉద్యోగం ఎన్నికలు వచ్చేసరికి మేము అంతా ఒకే తాటిపై పనిచేసి కాంగ్రెస్ గెలిపే లక్ష్యంగా.